మనకి ఎల్బీ నగర్ మెట్రోకి నియర్ బై లొకేషన్లో మనకు brand new GHMC RERA certified ప్రాజెక్ట్లో మనకి land owner sharing 2 BHK flat సేల్కి వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇదే ప్రాజెక్ట్లో ఉంటాయండి మనకి. బ్రాండ్ న్యూ అండి ఇది. మనకి అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయి దీంట్లో. మనకి రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి. మీకు పార్కింగ్ వరకు అన్నీ చూపిస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. మనకు బోర్ వాటర్ ఉంటుంది, watchman room, CC camera, generator power backup, lift అన్నీ ఉన్నాయండి దీంట్లో. 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. 2 ఫ్లాట్స్ సేల్కు ఉన్నాయండి ప్రజెంట్ అయితే. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. దయచేసి ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. కాల్ రెస్పాండ్ అవ్వకపోతే వాట్సాప్ మెసేజ్ పెట్టండి, ఫ్రీ అయ్యాక చూసుకొని తప్పకుండా రెస్పాండ్ అవుతారు. ఇదే ఫ్లాట్ అండి మనకి సేల్కి వచ్చింది. 2 ఫ్లాట్స్ అండి టోటల్గా మనకు సేల్కి ఉన్నాయి. మనకి లిఫ్ట్ కూడా చూపిస్తున్నాం చూడండి. ఆపోజిట్ డోర్ లేదండి, చాలా మంచి అనుకోవచ్చు, ఈ మధ్యకాలం అందరు చూస్తున్నారు. ఆపోజిట్ డోర్ లేదు దీనిలో మనకి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇదంతా హాలు. సైజ్ వచ్చేసి 1180 SFT అండి, 1180 SFT. Land sharing వచ్చేసి 40 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, 40 గజాలు వస్తుంది ల్యాండ్ షేరింగ్. చూస్తున్నారు కదా, బ్రాండ్ న్యూ అండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది వెంటిలేషన్. ఇది డైనింగ్ అటాచ్డ్ బాల్కనీ వచ్చిందండి, రోడ్ ఫేసింగ్ బాల్కనీ ఇది మనకి. చాలా స్పేషియస్గా ఉంది బాల్కనీ కూడా. చుట్టూరు అపార్ట్మెంట్స్ అండి, చాలా మంచి డీసెంట్ కాలనీ ఇది. మీకు రోడ్ ఫేసింగ్ బాల్కనీ చూపిస్తున్నాను చూడండి. మొత్తం 400 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేస్తారండి. ఈచ్ ఫ్లోర్ 2 ఫ్లాట్స్ వస్తాయండి. 5 ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. GHMC and RERA approvals construct చేస్తారు. మనకు పూజ రూమ్ కూడా ప్రొవిజన్ ఉందండి ఇక్కడ. ఇదంతా కిచెన్, షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి. ఈ మధ్యకాలం షెల్ఫ్స్ ఎక్కడ ఇవ్వట్లేరు, ఈ బిల్డర్ మనకు షెల్ఫ్స్ కూడా ఇచ్చారు ఇక్కడ మనకి. ఇది వచ్చేసి స్టోరేజ్ అండి. కిచెన్కి అటాచ్డే వాష్ ఏరియా వస్తుంది. చుట్టూ అపార్ట్మెంట్స్ ఉంటాయి, చాలా మంచి డీసెంట్ కాలనీ ఇది. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ మెట్రోకి 7 కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుందండి. హయత్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. మీకు లాస్ట్ వరకు చూడండి, హైవే నుంచి లొకేషన్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి కామన్ టాయిలెట్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇది విజయవాడ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. జస్ట్ 500 మీటర్స్ ఉంటుందండి, 500 to 600 metres అంతే. మీకు 80% బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి ఇది. ప్రైస్ వచ్చేసి 58 లక్షలు కోట్ చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. 58 లక్షల్లోనే ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అండి. ఫర్దర్గా ఈ ఇన్ఫర్మేషన్ డౌట్స్ ఉన్నా కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా షెల్ఫ్స్ ఉన్నాయి చూడొచ్చు.
రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి. లో బడ్జెట్ అనుకోవచ్చు ఇది మనకి. మెట్రో నుండి కేవలం 7 కిలోమీటర్ డిస్టెన్సే. విజయవాడ హైవే నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మెట్రో కూడా ఎక్స్టెన్షన్ అవుతుంది కాబట్టి హయత్ నగర్ వరకు. ఇదంతా విజయవాడ హైవే అండి. హయత్ నగర్లో ఉన్నటువంటి విజయవాడ హైవే. ఇదే కాలనీలో అండి ఈ ఆర్చ్ ఉంది కదా, సూర్యనగర్ కాలనీ అని. ఈ ఆర్చ్ లోపలికి జస్ట్ ఒక 500 to 600 metre డిస్టెన్స్లోనే మన అపార్ట్మెంట్ లొకేట్ అయి ఉంటుందండి. మనకి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుందండి. ఆ స్కూల్ దాటగానే రైట్ సైడ్లోనే ఉంటుందండి అపార్ట్మెంట్. ఆ స్కూల్ కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. ఇది వచ్చేసి అగస్త్య స్కూల్ అండి, ఇంటర్నేషనల్ స్కూల్ అండి. ఈ స్కూల్ దాటగానే రైట్ సైడ్లోనే అపార్ట్మెంట్ లొకేట్ అయి ఉంటుందండి. Thank you for watching Kethaki Properties YouTube ఛానల్ని. మన ఛానల్ని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, సపోర్ట్ తెలియజేయండి. Thank you.